ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Welcome back to ManamTv. నేను మీ పవన్ బెజ్వాడ. ఎలాన్ మస్క్ ప్రపంచ కుబేరుడు, అపర మేధావి మాత్రమే కాదు, అంతకు మించిన రసికుడు కూడా. అతని రాసలీలలు ఏ స్థాయిలో ఉన్నాయో, సంతానం విషయంలో అతని ఆలోచనలు ఎక్కడి దాకా వెళ్ళిపోయాయో తెలిస్తే షాక్ అవుతారు. మస్క్ ప్రస్తుత ప్లాన్ కేవలం పిల్లలను కనడమే, అది కూడా కోట్లలో. ఇది సినిమా కథ కాదు, నిజంగా లీక్ అయిన షాకింగ్ సీక్రెట్. ఈ వీడియోలో ఎలాన్ మస్క్ ఈ విచిత్రమైన ప్లాన్ ఏంటి, అతను ఎందుకు ఇలాంటి క్రేజీ ఆలోచనలు చేస్తున్నాడు, ఈ వివాదం ఎలా బయటపడిందో కూడా తెలుసుకుందాం. Elon Musk Tesla, SpaceX, X లాంటి కంపెనీల సృష్టికర్త. కానీ అతని జీవితంలో ఒక సీక్రెట్ సైట్ కూడా ఉంది. అది ఇప్పుడు ప్రపంచం ముందుకొచ్చింది. వాల్ స్ట్రీట్ జర్నల్ రిపోర్ట్ ప్రకారం మస్క్ తన జన్యువులతో ఒక లీజన్ అనే భారీ సంఖ్యలో పిల్లలను సృష్టించాలని కలలు కంటున్నాడు. అవును, మస్క్ ఇప్పటికే పద్నాలుగు మంది పిల్లలకు తండ్రి, నలుగురు వేర్వేరు మహిళలతో పిల్లలను కలిగి ఉన్నాడు. కానీ ఇది కేవలం ఆరంభం అని సోర్సెస్ చెబుతున్నాయి. మరి పిల్లలు ఉండొచ్చని రూమర్స్ కూడా ఉన్నాయి. నిజానికి మస్క్ ఒక విచిత్రమైన భయం గురించి ఎప్పుడూ మాట్లాడుతూ ఉంటాడు. అదే ప్రపంచ జనాభా తగ్గిపోతుందని, ఇది సివిలైజేషన్స్ కు అతిపెద్ద ముప్పు అని పేర్కొన్నాడు. అందుకే అతను తన జన్యువులతో స్టార్ గిఫ్టెడ్ పిల్లలను సృష్టించి భవిష్యత్తును రక్షించాలని నమ్ముతున్నాడని అంటున్నారు. ఈ ఆలోచన అతని మార్స్ ప్లాన్తో కూడా లింక్ అయింది. అవును, మార్స్లో మానవ జాతిని స్థిరపరచడానికి స్టార్ జనరేషన్ కావాలని అతని డ్రీమ్. కానీ ఈ ప్లాన్ను అమలు చేయడానికి మస్క్ ఏం చేయబోతున్నాడో తెలిస్తే అందరూ షాక్ అవ్వాల్సిందే. మస్క్ తన సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఎక్స్ లో మహిళలతో డైరెక్ట్ మెసేజెస్ ద్వారా కనెక్ట్ అవుతాడట. కొందరితో ఈ చాట్స్ రొమాంటిక్ గా మారి పిల్లల గురించి డిస్కషన్ కు వెళ్తాయని సోర్సెస్ చెప్తున్నాయి. ఉదాహరణకు యాష్లీ స్టిక్ క్లైర్ అనే కన్జర్వేటివ్ ఇన్ఫ్లుయెన్సర్తో మస్క్ రెండు వేల ఇరవై మూడులో ఎక్స్లో కనెక్ట్ అయ్యాడు. వీరి సంబంధం త్వరగా డెవలప్ అయి న్యూ ఇయర్ ట్రిప్లో వారు ఒక బిడ్డను కన్నారని ఆమె క్లెయిమ్ చేసింది. కానీ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే మస్క్ ఈ బిడ్డను సీక్రెట్గా ఉంచమని, తన పేరును బర్త్ సర్టిఫికెట్లో చేర్చొద్దని ఆమెను ఒత్తిడి చేశాడని ఆరోపణలు. యాష్లీ ఈ సీక్రెట్ను బయట పెట్టడంతో మస్క్ ఆమెకు ఇచ్చే ఫైనాన్షియల్ సపోర్ట్ను తగ్గించాడని, లీగల్ బెదిరింపులు కూడా ఎదుర్కొందని ఆమె తెలిపింది. ఇది ఒక్క యాష్లీ కథ మాత్రమే కాదు, మస్క్ తన పిల్లల తల్లులతో డీల్ చేయడానికి ఒక స్పెషల్ ఫిక్సర్ని జారెడ్ బిర్చాల్ని ఉపయోగిస్తాడట. ఈ వ్యక్తి మహిళలతో నాన్ డిస్క్లోజర్ అగ్రిమెంట్ సైన్ చేయిస్తాడు. మిలియన్ల డాలర్లు ఆఫర్ చేస్తూ వారిని సైలెంట్ గా ఉంచమని చెప్తాడు. యాష్లీకి దాదాపు పదిహేను మిలియన్ డాలర్ల ఆఫర్ వచ్చిందని, కానీ ఆమె తన బిడ్డను సీక్రెట్ గా ఉంచడం ఇష్టం లేక లీగల్ ఫైట్ ఎంచుకుందని రిపోర్ట్స్ చెప్తున్నాయి.
ఇలాంటి ఒత్తిళ్లు ఇతర మహిళలు, గ్రైమ్స్ వంటి వారు కూడా ఎదుర్కొన్నారని ఆరోపణలున్నాయి. ఇక్కడ ఇంకొక షాకింగ్ విషయం ఏంటంటే, మస్క్ తన పిల్లలను ఒకే చోట ఉంచడానికి ఆస్టిన్లో ముప్పై ఐదు మిలియన్ డాలర్లతో ఒక భారీ కాంపౌండ్ కూడా కొన్నాడు. ఈ కాంపౌండ్లో అతని పదకొండు మంది పిల్లలు, వారి తల్లులు కలిసి ఉండాలని అతని బిగ్గెస్ట్ ప్లాన్. ఇంకా సరోగసి ద్వారా మరింత మంది పిల్లలను కనాలని చూస్తున్నాడు. ఇది సైన్స్ ఫిక్షన్ సినిమాలాగా ఉంది. ఇలాంటి ఆలోచన కేవలం మస్కే కాదు, చరిత్రలోని ఒక లెజెండరీ అయిన చెంగిస్ ఖాన్ కు కూడా వచ్చింది. పదమూడవ శతాబ్దంలో మంగోల్ సామ్రాజ్యాన్ని స్థాపించిన చెంగిస్ ఖాన్ తన జన్యువులను విస్తరించడానికి వేలాది మంది స్త్రీలతో సంబంధాలు పెట్టుకున్నాడు. కొన్ని రిపోర్ట్స్ ప్రకారం అతని వారసులు ఆసియా జనాభాలో కూడా దాదాపు సున్నా పాయింట్ ఐదు శాతం మంది ఉన్నారు. ఇక మస్క్ కూడా తన స్టార్మ్ జన్యువులతో భవిష్యత్తును ఆక్రమించాలనే ఆలోచనలో ఉన్నాడు. కానీ చెంగిస్ యుద్ధ భూమిలో చేసిన పనిని మస్క్ టెక్నాలజీ అండ్ డబ్బుతో చేస్తున్నాడు. ఇద్దరి లక్ష్యం ఒకటే, తమ వారసత్వాన్ని శాశ్వతం చేయడం. కానీ చెంగిస్ ఓపెన్ గా చేశాడు, మస్క్ కొంత సీక్రెట్ గా చేయడానికి ట్రై చేస్తున్నాడు. కానీ మస్క్ ఈ ప్లాన్ అంత సులభం కాదు. మస్క్ ఈ సీక్రెట్ ను కాపాడుకోవటానికి చాలా ట్రై చేశాడు. లీగల్ ఒత్తిళ్లు, మిలియన్ డాలర్ల ఆఫర్లు, డిఎన్ఏలు. కానీ యాష్లీ లాంటి మహిళలు దీని గురించి మాట్లాడటంతో ఈ లీజన్ ప్లాన్ బయటపడింది. మస్క్ నిజంగా మానవ జాతిని రక్షించాలనుకుంటున్నాడా అనే అనుమానాలు కలుగుతున్నాయి. ఇక మస్క్ ప్లాన్ పై మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ల రూపంలో తెలియజేయండి. ఈ ఇన్ఫర్మేటివ్ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మనం టీవీని సబ్స్క్రైబ్ చేయండి.